मैं तो दिल से दुआ दे दिया केसीआर, तुम सलामत रहो, 100 साल तक जियो, ये दुआ दे दिया। मैं तो दिल से दुआ दे दिया केसीआर। ऐ गरीबों के दाता, यतीमों के रहबर, तुम्हें दिल दिया है हम जान भी देंगे। ऐ गरीबों के दाता, यतीमों के रहबर, तुम्हें दिल दिया है हम जान भी देंगे। आपके घर का घर सब सलामत रहो, ये दुआ दे दिया। मैं तो दिल से दुआ दे दिया केसीआर।
मेरा नाम आज़म खान है। आज मैं बता रहा हूँ कि जुबली हिल्स इंशाअल्लाह पूरी टोटल माइनॉरिटी मुस्लिम्स पूरे केसीआर साहब को है और हिंदू भाई भी केसीआर साहब को है। इस वजह से है कि केसीआर साहब बहुत काम करें, मुसलमान क्या से एक अवतार से कम नहीं है। हमारी माँ बहनों को आज तक कांग्रेस नहीं दी, बीजेपी नहीं दी, एमआईएम नहीं दी, हमारी माँ को पेंशन दिए, हाँ समझ गए, शादी मुबारक के पैसे दिए और हमको आज़ादी दिए। सब में बड़ी बात केसीआर साहब जो तेलंगाना को आज़ाद करा, ये बहुत बड़ी बात है, खुशी की बात। ये हमारी पार्टी है, हम दिल से काम कर रहे हैं और अल्लाह से हम दुआ करेंगे हमारी पार्टी जीतेगी। टीआरएस।
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో చూస్తే రేవంత్ రెడ్డి రోడ్ షోలు చూస్తున్నాం, KTR రోడ్ షోలు, అలాగే కిషన్ రెడ్డి రోడ్ షోలు.
అవును.
ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అవును. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా.
కాంగ్రెస్ ఉన్నంత మాత్రమే చేసిన పని లేదు కదా. అడ్డగోలు అబద్ధాలు హామీలు ఇచ్చిండు, హామీలు అన్నీ విఫలమైపోయినాయి. ఏదో అబద్ధాలు చెప్పి మోసం చేసి గద్దెనెక్కిండు. ఇంతవరకు ఎవ్వరికి మహిళలకు 2000 ఇవ్వలేరు, పిల్లలకు స్కూటీలు ఇవ్వలేడు. ఇక గ్రామాల్లో చూస్తే రైతు బంధు లేదు. అడ్డగోలు హామీలు ఇచ్చేసి గద్దెనెక్కేసి అందరినీ మోసం చేస్తుండు. ఈయనకు పరిపాలన సాధన అవుతలేదు అసలుకి. డైలామాలో పడిపోయింది, ఏం మాట్లాడితే ఆయనకు అర్థమవుతలేదు వాస్తవంగా. అందరు కేసీఆర్నే కోరుకుంటుర్రు. ఖచ్చితంగా ఆడవాళ్ళ నుంచి మగ పురుషుల వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కేసీఆర్నే కోరుకుంటారు. మళ్ళీ కేసీఆర్ సర్కార్ రావాలని కోరుకుంటారు. ఖచ్చితంగా Maganti సునీతమ్మనే గెలుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది కంపల్సరీ. ఖచ్చితంగా మొత్తం మీద రేవంత్ రెడ్డి అనే వ్యక్తి విఫలమైపోయాడు. ఇక క్యాండిడేట్ పరిస్థితి ఇరిసపెడితే, ఇక్కడ లోకల్ క్యాండిడేట్ పరిస్థితి ఇరిసపెడితే, ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇరిసపెడితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది.
మరి లోకల్ లీడర్ నవీన్ యాదవ్ చూసి పడతాయి కదా ఓట్లు.
అట్లా ఉండదు కదా, ప్రభుత్వాన్ని కూడా చూస్తారు కదా. అయినా వ్యతిరేకత పక్కకు పెడితే ప్రభుత్వం ఏం చేసి 2 నెలలు ఏం చేసి ప్రభుత్వము ఏదైనా హామీలు నెరవేర్చిందా అది చూస్తారు కానీ క్యాండిడేట్ చూడరు కదా. ఇక క్యాండిడేట్ పరిస్థితి మనకి పర్సనల్ అది మనకు సంబంధం లేదు. కానీ కాకపోతే ఖచ్చితంగా గవర్నమెంట్కి మొత్తం ప్రజలకు మొత్తం వ్యతిరేకం అయిపోయారు. ఎన్ని సర్వే అన్ని రకాల సర్వేలు బీఆర్ఎస్కే మొగ్గు చూపుతున్నాయి. కంపల్సరీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీదే ఖచ్చితంగా అత్యధిక లీడ్తో గెలుస్తుంది.
జూబ్లీహిల్స్ ఎలక్షన్లు చూస్తే దగ్గరకు వచ్చినాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
ఇప్పటికైతే సునీతమ్మ మాకు గెలుస్తుంది అనుకుంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది అనుకుంటున్నాం.
అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా, మొన్న కంటోన్మెంట్లో కూడా అధికార కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా.
అయితే కంటోన్మెంట్లో 4000 కోట్లు ఖర్చు పెట్టినామని చెప్తున్నారు, కానీ ఇప్పటివరకు అక్కడ రూపాయి ఖర్చు చేయలేరు. ఇప్పుడు అంటే ఇప్పుడు పోయి ఆడ చూద్దాము, మీ మీడియానే వాళ్ళ కాంగ్రెస్ లీడర్లు రమ్మను చూపెడతాం అక్కడ ఏం అభివృద్ధి జరిగిందో, ఇక్కడ సునీతమ్మ Maganti Gopinath గారు చేసిన అభివృద్ధి ఏందో ఉందో చూద్దాము. ఈ అధికారం ఉన్నదని తప్ప జనాలకి సంక్షేమ పథకాలు కానీ, వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు కానీ, 6 గంటల భాగంగా 420 హామీలు ఇచ్చిళ్ళు. అన్నీ ఫేక్ అని తెలిసి జనాలకు అర్థమైపోయింది. ఇది ఫేకుడు ముచ్చట్లు ఎప్పుడు తప్ప, డైలాగులు కొట్టుడు తప్ప అభివృద్ధి పనులు మాత్రం శూన్యంగా కనిపిస్తున్నాయి. ఈ అంతే కేసీఆర్ పాలననే కోరుకోవాలని, కేసీఆర్ రావాలని జనాలు, కేసీఆర్ సారే మళ్ళీ గవర్నమెంట్లో రావాలని ఇది సెమీఫైనల్గా భావిస్తూ జనాలు ఉత్సాహంగా పాల్గొని మన మాగంటి సునీతమ్మను అత్యధికంగా అంటే జూబ్లీ చరిత్రలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలు అందరూ సంసిద్ధంగా ఉన్నారు.